అసలు నా పర్సనల్ లైఫ్ని ఎందుకు తీస్తున్నారు? మీకు అసలు Janu lyri తప్ప వేరే టాపిక్స్ లేవా? ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపిరట, ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా, ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా, చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా. ఎందుకు నా టాపిక్, నా పర్సనల్ లైఫ్? సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా.
నా పద్ధతి వల్ల మీకేమైనా నష్టం జరిగిందా? మీకేమైనా హాని తలపెట్టానా? నా పర్సనల్ లైఫ్ గురించి మీకెందుకు? నాకు ఒక ఎదిగే కొడుకున్నాడు. మీరు ట్రోలింగ్ చేసే ముందు కొద్దిగానైనా నా గురించి ఆలోచిస్తున్నారా? మీరు చేసే ట్రోలింగ్ చూస్తే నా ప్రాణం పోయేటట్లుంది. నేనింకా బ్రతకను. సమాజంలో ఎన్నో టాపిక్స్ ఉన్నాయి. ఎందుకు మీరు పదే పదే నా పేరు తీస్తూ నా జీవితం మీద దెబ్బ కొడుతున్నారు? నా జీవితంపై నాకే విరక్తి వచ్చేలా చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. నాకు ఒక కొడుకు ఉన్నాడని నా గురించి మీరు చెప్పాలని అనుకుంటే, మాట్లాడాలనుకుంటే ఒక తెలంగాణ అమ్మాయిగా నేను విజయం సాధించిన అంశాల గురించి మాట్లాడండి. నా కన్న కొడుక్కి అన్నీ నేనై ఉండి చదివించుకుంటూ పోషించుకుంటూ జీవనం సాగిస్తున్నాను. నేను ఎవరితో మాట్లాడినా తప్పేనా? ఎవరితో నేను మాట్లాడొద్దా? ఈ నేపథ్యంలో Janu lyri ఆవేదనతో రిలీజ్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Janu lyri బుల్లితెర డ్యాన్స్ షోలో కొరియోగ్రాఫర్గా, మంచి డాన్సర్గా కేవలం తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు, మంచి పేరు తెచ్చుకుంది. నేను రెండో పెళ్లి చేసుకుంటానని మీకు చెప్పానా? నాకు ఒక కొడుకు ఉన్నాడు. కొద్దిగా ఆలోచించండి. నేను ఏం చేసినా దాని మీద ట్రోల్ చేస్తున్నారు. మీ ట్రోల్స్ వల్ల నా మనసు కాలిపోతుంది. మీరు చేసే ట్రోలింగ్ వల్ల చచ్చిపోవాలనిపిస్తోంది అంటూ Janu lyri ఆవేదనతో రిలీజ్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.